ఇట్లా DSC అభ్యర్థులు వాయిదా వేయాలంటూ DILASUK NAGAR లో పెద్ద ఎత్తున వందల వేల మంది వచ్చారు. అర్ధరాత్రి అవుతుంది, భారతదేశానికి అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది, ఎంత వాస్తవం. అర్ధరాత్రి DSC వాయిదా వేయాలంటూ కోరుతున్నారు. ఒకసారి కెమెరామెన్ గారు ఒకసారి అంతా చూపించండి. ఒకసారి ఇక్కడ పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. DSC అభ్యర్థులు we want justice అంటూ ఆ డిఎస్సిని వాయిదా వేయాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. ఎట్లా చూస్తున్నారు? ప్రభుత్వం ఇంత మొండి వైఖరికి వెళ్తున్నది, ప్రభుత్వం మొండి వైఖరికి వెళ్తున్నది, దీన్ని ఎట్లా చూస్తున్నారు?
ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ తీరుని పూర్తి స్థాయిలో ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి నిరుద్యోగికి, మేధావికి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఇంకొక మాట మాట్లాడుతున్నది. ఇలా నిరుద్యోగులు పన్నెండు గంటలకు రాత్రి సమయంలో ఇంత రోడ్డు మీదకి రావాల్సినంత అవసరం ఏమున్నది? దయచేసి ఆలోచించాలి ప్రతి ఒక్కరూ. నిరుద్యోగులందరూ ఎక్కడున్నా సరే అందరు ఇక్కడ రండి. DSC వాయిదా వేసే వరకు మా పోరాటం ఇలాగనే కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారైనా మీకు ఆలోచన, ఒక్క ఆలోచన అయినా వస్తుందా? మాకు రాజకీయ రంగులు ఎందుకు పులుముతున్నారు? మీరు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు పంపిస్తున్నారు, వాళ్ళ కోట్లు అని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నారు? మేము స్వచ్ఛందంగా వచ్చినటువంటి విద్యార్థులము, నిరుద్యోగులం ఇక్కడ. మీరు దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోండి. అందరి మీద మాట్లాడినట్టుగా నిరుద్యోగుల మీద మాట్లాడితే ఇక్కడ ఊరుకునేటోడు ఎవడు లేడు. నేను సీఎం రేవంత్ రెడ్డి గారి ఊరికి ఐదు కిలోమీటర్లు దూరమే నా ఊరు, పోల్కంపల్లి నా ఊరు, మీసాల రాజు నా పేరు గుర్తుపెట్టుకోండి. కో కొండారెడ్డిపల్లి ఊరు పక్కనే మా సీఎం విలేజ్.
ఒంగోలు మండలం
దయచేసి వంగూరు మండలం. రాష్ట్రంలో మొత్తం రాజకీయ నాయకులందరూ పండుకున్నారు. వీళ్ళు వాళ్ళ యొక్క పార్టీలకు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైనటువంటి నిరుద్యోగులను పట్టించుకునే స్థాయిలో ఈ యొక్క ప్రభుత్వం లేదు. దయచేసి ఆలోచించాలి. మీకు ఇప్పటికైనా సోయి వచ్చి ఎవరైతే మీరు ఎప్పుడైతే మెగా DSC అని ఇరవై ఐదు వేలు వేస్తామని చెప్పారు, దాన్ని కూడా ఇప్పుడు అడుగుతున్నామయ్యా. మేము రెండు నెలలు మూడు నెలలు మేము పోస్ట్ పోన్ ఏమని అడుగుతాం. కనీసం ఇంత సోయి లేని ప్రభుత్వాన్ని ఇంకా ఎక్కడ చూడలేదు మేము. దయచేసి ఆలోచించాలి. ఇంకొకసారి హెచ్చరిస్తున్నాము. ఇప్పుడు అశోక్ అశోక్ నగర్లో ఉద్యమం జరిగింది, ఇప్పుడు దిల్సుఖ్నగర్లో జరిగింది, రేపు గాంధీ భవన్లో జరుగుతుంది, మా ఊర్లలో జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, ప్రతి నియోజకవర్గాల్లో జరుగుతుంది.
రాష్ట్రం సార్
దయచేసి ఆలోచించి మాకు న్యాయం చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాము. ఇది గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు. మీరు ఇష్టం వచ్చినట్టు చిల్లర మల్లర మాటలు మాట్లాడితే కాదు, చిల్లర మల్లర మాటలు తలకు మాస్టర్లు అని చెప్పి ఇట్లా మాట్లాడు చాలా సబబు కాదు. ఇది ఆలోచించుకోండి. నైతికంగా చదువు అశోక్ సార్ అశోక్ సార్ మీద ఎటువంటి ఆరోపణ చేస్తున్నారంటే వందల కోట్లు తీసుకోవడానికి ఇప్పుడు గ్రూప్ టూ వాయిదా వేయమని చెప్పి అడుగుతున్నాను.
అశోక్ సార్ మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు, దాన్ని ఎట్లా చూస్తున్నారు? అసలు
వందల కోట్లు అయితే ఒకసారి యాప్ ఓపెన్ చేయండి, Ashoka online academy app open చేయండి, వంద రూపాయలకు కోచింగ్ ఇస్తాడు సారు.
అయినా DSC కోచింగే లేదు, డిఎస్సికి లేదు.
DSC కోచింగే లేదు.
DSC కోచింగే లేదు. గ్రూప్ టూ కూడా వంద రూపాయల కోచింగ్ ఇస్తాడు. వంద రూపాయల కోచింగ్ ఇస్తున్నాడు, వంద కోట్లు ఎట్లా తీసుకుంటాయా మీరు? నాకు అర్థం కాదు. మాకు సపోర్టివ్ గా వచ్చినటువంటి ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళను మీరు అన్యాయంగా బక్కా బక్కా జడ్సన్ గారు కావచ్చు, మోతిలాల్ అన్న కావచ్చు, మా యొక్క ఎవరైతే అశోక్ సార్ కావచ్చు, మాకు న్యాయంగా మీరు మా తరపున నిలబడే గొంతుకలు, వీళ్ళను మీరు అన్యాయంగా మాట్లాడే దుర్మార్గం దుర్మార్గం అని హెచ్చరిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతాయి. జరసేపు జరసేపు ఆలోచించి కాంగ్రెస్ పార్టీ మాకు న్యాయం చేసే దిశగా ముందుకు రావాలని కోరుతా ఉన్నాము.
రైట్, Okay, right. మీ తరఫున వాదిస్తేందుకు, మీ తరఫున ఫైట్ చేసేట వాళ్ళ మీద అభాండరాలు ఇస్తున్నారు.
నేను చెప్తున్నా కదా, ఈరోజు జేఎన్టీయూలో మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, అసలు మోతీలాల్ ఎవడో వాడెవడో తలమాసిన వెధవ, వాడు ఎగ్జామ్కి అప్లై చేయలేడు.
ఆగండి, ఒక నిమిషం
జక్కా జాన్సన్ అన్నాడు ఎవడో తెలియదంట, అశోక్ సార్ ఎవడో వంద కోట్ల స్కామ్ ఉందంటారు. సరే వీళ్ళందరిని వదిలే, నేను ఒక నిరుద్యోగిని, వాళ్ళు నేను చెప్తున్నా, అరే మాకు దిక్కు లేదు, మేము బల్మూరి వెంకట్కి వేడుకున్నాం, నేను కాళ్ళు మొక్కినా, నేను సీనన్న కాళ్ళు మొక్కినా, ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్కి కాళ్ళు మొక్కినా, ఈరోజు లైవ్లో ఉండంగా ఒక్కసారి మెసేజ్లు చూడండి, ఒక్కసారి మీరు ఆలోచించండి.
ఆయన పక్కన
మీరు అంటురుగా వాళ్ళు తప్ప నేను ఎవరిని అన్నా రాణిస్తా, హరీష్ రారా, కేటీఆర్ వాళ్ళు వద్దనే కదా అబ్బా నిన్ను తెచ్చుకున్నాం, నీకేమైనా అర్థమవుతుందా? అసలు నువ్వు ఇంత లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు. సరే మాకు ఏ అశోక్ సార్ వద్దు, మా మేము చెప్తున్నాం, మేము అశోక్ సార్ని ఒప్పచెప్పుకుంటాం, సార్ మీరు నిరాహార దీక్ష చేయకుర్రి, మీరు ఇంట్లో కూర్చోర్రి, నేను వస్తా.
మాట్లాడు
మీరు అన్నారుగా నిరుద్యోగులు చేస్తలేరు, వాడు చేస్తుండు, ఈ పార్టీ వాడు చేస్తుండు అని. నేను చెప్తా, అశోక్ సార్ దగ్గరికి వెళ్తా, మోతీలాల్ దగ్గరికి వెళ్తా, జక్కా జాన్సన్ దగ్గరికి వెళ్తా, ఈ మూడు లక్షల మంది నిరుద్యోగుల కోసం నేను వస్తా.
ఇటాను.
నువ్వు అన్నావు నీ పోలీస్ వ్యవస్థ నాపు, నేను వస్తా. ఆర్ట్స్ కాలేజ్ ముంగట ఆనాడు ఆ శ్రీకాంతాచారి తెలంగాణ కోసం మనం అమరవీరుడైండు. నా పేరు శ్రీకాంత్, నేను ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చిన, నేను ఈరోజు అమరవీరుడు కావాలన్నా నేను చెప్తున్నా. నేను ఇదంతా నాకు చేయాల్సిన అవసరం లేదు, మీరు ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు, మీ మీద మాకు గౌరవం ఉంది. మేము అశోక్ సార్నో వాళ్ళు వాళ్ళు మా గుసుగొల్పలే, మాకు దిక్కు లేనప్పుడు మాకు అక్క మొగుడే దిక్కు, మాకు ఎవడు దిక్కు లేనప్పుడు నా అక్క మొగుడు దిక్కు అన్నట్టు మేము ఒక నాయకుడిని ఎన్నుకున్నాం. సార్ మీరు చదువుకున్నారు, మా మాకు న్యాయంగా ఉండండి సార్, మీ మీద నమ్మకం ఉంది, మీరు మాకు ఎన్నోసార్లు సహాయం చేసిరు అనుకుంటా వేడుకున్నాం. మేము అదే వేడుక దానికంటే ముందు బల్మూరి వెంకట్కి వేడుకున్నాం. మా మెసేజ్లు చూడుర్రి, మా కామెంట్లు చూడుర్రి, మా ఫోన్లు హ్యాకులు చేయర్రి, మేము ఎన్ని కాళ్ళు మొక్కుతున్నా.
ఇప్పుడు
నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, నూట నూట సమయం ఇప్పుడు చూడండి పన్ను అన్నా.
సమయం ఎంత అవుతుందన్న చూడండి, సమయం ఎంత అవుతుంది,
నేను చెప్తున్నా, నేను ఈరోజు చనగాని దయాకరు లైవ్లు ఉన్నప్పుడు, ఆ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ శ్రీను లైన్లు ఉన్నప్పుడు నేను ఆ ఛానల్కి వెయ్యి కామెంట్లు పెట్టిన, దాదాపు దాదాపు ఒక్క కామెంట్ చూడలే.
సమయం చూడండి, పన్నెండు పంతొమ్మిది అవుతుంది, అర్ధరాత్రి దాటింది,
నేను చెప్తున్నా, కాళ్ళు కాళ్ళు మొక్కేదాకా మెసేజ్ పెట్టినా కానీ మాకు రిప్లై లేవు, మాకు ఓకే లేవు.
అర్ధరాత్రి దాటి.
దీపాదాస్ మున్షి, బట్టి విక్రమ, ఎవరికి చెప్పాలన్నా ప్రాబ్లం మీదే ప్రభుత్వం, లేకుండా నువ్వు వెళ్ళిపో, నాకు అవసరమే లేదు, నీ పాలన వద్దు, మాకు చేతనైతే లేదు, మేము రావాలన్నా బతకాలన్నా అన్నట్టే ఉంది. ఒక్కటే అన్న మాకు అస్సలు అవ్వట్లేదు, ఇదైతే ఈ టెన్షన్కి ఈ టెన్షన్కి అస్సలు అవ్వట్లేదు. మీరు అనుకుంటుర్రు మేము ఉద్యమాన్ని ఆపం, హాల్ టికెట్ ఇచ్చే రోజన్నా కానీ ఏదో ఒకటి జరుగుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా నీకెంత ఓపిక ఉందో నా యొక్క నిరుద్యోగిగా నేను కేసీఆర్ పాలనలా నేను ఎంతో కోసం వెయిట్ చేసి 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 నేనేదో క్యాటరింగ్ పని చేసి, నేనేదో సాయిబాబా టెంపుల్లో పనిచేసి ఆడ ఈడ తీసుకొని ఈడ దాకా వచ్చిన నువ్వు నాకు టైం ఇవ్వకుండా కుదరది. నేను ఖచ్చితంగా దీని గురించి పోరాడతా. నువ్వు హాల్ టికెట్ ఇస్తావు, నువ్వు ఇయ్యు, నువ్వెంత తెగిస్తావు, నేను అంతే తెగించిన, నేను దీన్ని తగ్గ అవసరమైతే ఆ శ్రీకాంతాచారి ఏం చేసిండో రోజు ఈ శ్రీకాంత్ ఈ గిరిజన విద్యార్థి కూడా అంతే చేస్తాడు. మీరు అంటారు ఒక్క నిమిషం, ఇది ఒక లాజిక్ పాయింట్.
చెప్పండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో డిఎస్సీలు జరిగినాయి. ప్రతి డిఎస్సిలో ట్రైబల్ మనకంటూ ట్రైబల్ వ్యవస్థను మీరు ఉంచిర్రు, అందులో ప్రతి డిఎస్సిలో కూడా ఏజెన్సీ పోస్టులు ఉంచిర్రు. కానీ ఈసారి ఏమైంది, మీరు అంటారు స్కూళ్ళు ఓపెన్ చేయించాం, మరి స్కూల్లో ఓపెన్ చేస్తే ఏజెన్సీ స్కూల్లో ఏమైనా ఏజెన్సీ పోస్టులు ఏమైనా మాయమైనా కాకులు ఎత్తుకోయినా ఎవడు తిన్నాడు దాని గురించి మాట్లాడు, ఎవడో ఇంటెలిజెంట్ ఎవడు అదంతా భజన. అదే అదే బల్మూరి వెంకట్ బీఆర్ఎస్ హయాం ఉన్నప్పుడు ఇక్కడ వందల సార్లు మమ్మల్ని వచ్చిండు, అప్పుడు ఇప్పుడు రాడు, ఇప్పుడు మా ప్రాబ్లం ఎవడినాడు?
రైట్ రైట్ అర్ధరాత్రి అవుతుంది, అర్ధరాత్రి పన్నెండున్నర కావస్తుంది. ఆ సమయంలో ఎట్లా చూస్తున్నారు? అర్ధరాత్రి కూడా ఉద్యమాలు చేయాల్సి వస్తుంది.
దాదాపుగా నెల రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నామండి మేము. ఇంతవరకు ప్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన మాకు రాలేదు. ఎందుకు ఉద్యమం చేస్తున్నాం? కేసీఆర్ ఎందుకు పది సంవత్సరాల నుంచి రాలేదు ధర్నా, ఇంత ఇంతవరకు కాలేదు. ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి ధర్నాలు? దేనివల్ల అవుతున్నాయి ధర్నాలు? పది సంవత్సరాల నుంచి కాలేదు. మాకు DSC POST PHONE చేయమంటున్నాం, వేడుకుంటున్నాం నెల రోజుల నుంచి. ప్రజాపాలన ప్రజాపాలన ఇంతవరకు ఎక్కడ పోయినా ధర్నాలు, ఎక్కడ పోయినా నిరాహార దీక్షలే. మాకు నిరాహార దీక్ష చేసుకునే స్వేచ్ఛ లేదా? ధర్నాలు చేసుకునే స్వేచ్ఛ లేదా మాకు? ఎక్కడ పోయినా పోలీసు వాళ్ళు అడ్డుపడుతారు, ఎక్కడ పోయినా మాకు ఎమర్జెన్సీలు, ఎక్కడ పోయినా మాకు తీసుకోవాలి జైలు వేస్తారు. ఎందుకు వేస్తారండి? అర్ధ ఒక ఒంటి గంట ఒకటి అవుతుంటాయి. ఇప్పటివరకు ఆడపిల్లలు ఉండిపోయారు. దేనికోసము మేము దేనికోసం మేము ఎంచుకున్న దేనికోసం మీకు మా ప్రజాపాలన చేస్తాం, మా బతుకులు మారుతాయని ఇరవై ఐదు వేల పోస్టులు ఇస్తా అని చెప్పిన తర్వాత అందుకనే కదా మేము మీకు ఎంచుకున్నది, అందుకనే కదా కేసీఆర్ వద్దని చెప్పింది, గద్దె దించింది. ఇప్పటి వరకు మేము ధర్నాలు చేస్తున్నాం, ఇప్పటి వరకు స్పందన లేదా? ఊ అంటే రాజకీయం రుద్దుతారు, ఊ అంటే రాజకీయం ఎందుకు? బీజేపీ బీజేపీ టీఆర్ఎస్ కలిసిన ఇంతకుముందు మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇంతకుముందు మీరు మీరు వచ్చి రెచ్చగొట్టలేదా మాకు?
మీరు కాంగ్రెస్ సపోర్ట్ చేసింది మొన్నటిదాకా,
ఇదే ఇంతకుముందు మేము కాంగ్రెస్కే ఓట్లు వేయించినామండి, క్యాంపెయినింగ్ చేయించి కాంగ్రెస్లో ఓటు వేయించినాం. ఇంతవరకు బీజేపీ టీఆర్ఎస్ బీజేపీ టీఆర్ఎస్ అంటారు మీరు. అప్పుడు మీకు రాలేదా టీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తుకు రాలేదా? అప్పుడు అదే బల్మూరు వెంకట వచ్చి, అదే రియాజ్ సార్ వచ్చి, అదే కొందరు రసాలు వచ్చి మాకు రెచ్చగొట్టలేదా? మాకు చెప్పలేదా? మీకు మీకు కాంగ్రెస్ ఓట్లేండి కాంగ్రెస్ ఓట్లేండి నేను వేపించలేదా? అప్పుడు మీరు ఏం చేసిరండి? ఇప్పుడు ఎందుకు ఎవరు వస్తలేరు? ఆ దయాకర్ అంటే ఎవరు? ఆ దయాకర్ మీకు పోస్ట్ పోన్ చేయను అంటుండు. ఎందుకు చేయను? నువ్వు ఎవరు?
ఆయనకి ఏం తెలియదు.
విద్యాశాఖ మంత్రినా? ప్రతినిధివా? విద్యాశాఖ ఏమన్నా నీకు పోస్టింగ్ ఉందా? నువ్వు చేయను అని చెప్పనీక మీరు ఎవరు? మాకు దయచేసి కనీసం టెస్టుకి డిఎస్సికి మధ్య గ్యాప్ ఉండదా?
ప్రభుత్వం నుంచి కొంతమంది ఏమంటారంటే కొద్ది మంది ఓ ఐదు పది శాతం మంది ఆ వాయిదా కోరుతున్నారు అంటున్నారు. నిజంగా అంతేనా?
ఎవరు లేరండి, ఎవరు వాయిదా కోరలేడు.
చెప్పండి చెప్పండి.
వాళ్ళు ఎవరు? రేవంత్ రెడ్డి వాళ్ళు, దయాకర్, బల్మూరి వెంకట పనికి వాళ్ళు.
ఒకసారి చూపి
అందరూ చూపించండి, వీళ్ళందరూ కోవట్లేనా?
అర్ధరాత్రి అవుతుంది. అర్ధరాత్రి సమయంలో కూడా
ఇది బీజేపీ కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళందరూ కోవట్లేనా వీళ్ళు?
అర్ధరాత్రి అర్ధరాత్రి అవుతుంది. చెప్పండి.
సార్, ఇది ఇది మొత్తం నిరుద్యోగులు ఉన్నది, చదువుకునేటోళ్ళు, దిల్సుఖ్ నగర్లో ఉండి చదువుకునేటోళ్ళే.
అవును.
మనకు రేవంత్ రెడ్డి ఏమంటారంటే ఇక్కడ వచ్చి నిరుద్యోగులు ఎవరు చేయట్లేదు, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళే చేస్తారంటారు. నన్ను గోయ్ కాంగ్రెస్, నేను పచ్చి కాంగ్రెస్ని. కావాలంటే మా ఎమ్మెల్యే కోరం కనుక ఉన్నాడు, ఆయనను ఫోన్ చేసి అడుగు, ఇల్లందు మండలం నుండి పోలారం గ్రామంలో బీఆర్ఎస్ వాళ్ళని ఎంత తరిమినాం కనుక్కో. మేము అడిగేది మీ దగ్గర డబ్బులు కాదు, మాకు జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ నుండి ఒక టూ మంత్స్ దాకా పోస్ట్ పోన్కి టైం ఇవ్వండి, దానికోసమే పోరాట పెడతాం సార్ అనుకుంటాను. నీ రేవంత్ రెడ్డి సార్ యొక్క ఉద్దేశం ఏంటంటే గుట్టకి దారం వేసి గుట్టైనా రావాలా దారమైనా దిగాలన్నట్టు ఉద్దేశంతో చేస్తాను.
ఓకే, ఏదో లీగల్ ఇష్యూస్ లీగల్ ఇష్యూస్ ఏముంటాయి? లీగల్ ఇష్యూస్
ఏం లేవండి లీగల్ ఇష్యూలు, అన్ని మ్యాటర్ డైవర్ట్ చేయడానికే చేస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వము. అంతకంటే ఇంకా మించి ఏం లేదు. దాదాపుగా నెల రోజుల నుంచి మేము ఉద్యోగం చేస్తున్నాం. ఎవరో ఒకటి తలమాసినోడు, ఎవడో ఒకటి పనికి మాలినోడు తీసుకొచ్చి మాకు ఫోన్లు చేయించుకో, మాకు ఫోన్లు చేస్తారు, డిఎస్సి వాయిదా వద్దంటే వద్దంటారు. అదే అదే తీన్మార్ మళ్ళీ అదే క్యూ న్యూస్లో పెడితే ఎనభై నాలుగు పర్సెంట్ వచ్చింది డిఎస్సి వాయిదా వేయాలని.
అవును.
ఎందుకు వేస్తలేరు? ఏమంటే రాజకీయం, ఏమంటే ప్రెస్ మీట్ పెడతాడు సన్యాసులు. మేము సన్యాసులమా? మీకు గెలిపించి మేము తప్పు పని చేసినామా? అందరూ మేము సన్యాసులమా? ఇంతమంది చూపించండి, అందరూ సన్యాసులమేనా? దాదాపుగా వేల మంది వచ్చారు. అందరు ఒకటి గంటల వరకు వచ్చి మాకు ఏం అవసరం అండి?
అర్ధరాత్రి, ఇప్పుడు అర్ధరాత్రి ఒకటి కావస్తుంది.
అర్ధరాత్రి ఒకటి గంటల ఒకటి ఏం అవసరం? అందరు ఏమంటారు రండాలు సన్యాసులు అంటారు. ఎవరు రండాలు అండి?
చెప్పండి చెప్పండి.
ఒకటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మోతీలాల్ ఎవడో అశోక్ సార్ ఎవరో అని చెప్పారు కదా, ఇక్కడ చూపియండి అన్న Motilal go application D S C aspirant Motilal application ఇది. మరి ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు దాన్ని వెనక్కి తీసుకుంటారని అడుగుతున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే సార్ అశోక్ సార్ గారు చెప్తున్నాడు, అశోక్ సార్ అని ఏమంటున్నారు, కోట్ల కోసము ఆయన వాయిదా అని చెప్తున్నాడు. ఆయన అసలు డిఎస్సికి కోచింగ్ సెంటరే లేదు కదా. అసలు యాక్చువల్ చెప్పాలంటే డిఎస్సికి సంబంధించినటువంటి డేట్లు రిలీజ్ చేసింది సార్ కదా, కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది. అట్లాంటప్పుడు మీరెందుకు అప్పుడు అప్పుడేమో మావోడని చెప్పేసి ఇప్పుడేమో పగోడని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు కదా. అదేవిధంగా మేము మీరు ఏం చెప్పారు ఎలక్షన్లకు ముందుకి ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తాము, ఇరవై ఐదు వేలు ఖచ్చితంగా నిరుద్యోగులకు ఆదుకుంటామని చెప్పారు. మేము ఇప్పుడు మేము పోస్టులు కూడా పెంచామని అడగట్లేదు, కేవలం ఏం చెప్తున్నాము, మాకు డిఎస్సికి కొంచెం సమయం వాయిదా కావాలని అడుగుతున్నాము. అదేవిధంగా ఖచ్చితంగా టెట్కు ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ డేస్ డిఫరెంట్ ఉండాలి, కానీ ఎటువంటి డిఫరెంట్ లేకుండా మొన్ననే గ్రూప్ వన్ రాసినాం, హాస్టల్ వార్డెన్ రాసినాం, ఇవన్నీ రాసినాం కదా. సో సమయం లేకుండా నీకు ఎట్లా నీకు టెట్ రిలీజ్ చేస్తారు, అది డిఎస్సి ఎగ్జామ్ రాయమని చెప్తారు. అదేవిధంగా అదేవిధంగా మీరు మాట్లాడే మాటలు బాగలేవండి. ఎందుకంటే ఇంతకుముందుకు నిరుద్యోగుల మీద మేము వచ్చినాము, ఇంతకుముందు నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు నిరుద్యోగులు వచ్చి మాట్లాడినా కూడా మీకు న్యాయం చేయట్లేదు.
రైట్
అదేవిధంగా అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే
రైట్ ఇక్కడ సురేష్ యాదవ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఒక పక్క ప్రభుత్వం ఏమంటుంది, ఆ ప్ర విద్యార్థులకు సమయం ఏరట, వాళ్ళకు మాత్రం మొన్ననే వచ్చింది మా ప్రభుత్వం, మిగతా నోటిఫికేషన్లు ఇవ్వటానికి కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వటానికి కానీ మొన్ననే వచ్చింది ప్రభుత్వం, మొన్నటిదాకా ఎన్నికలు జరిగినాయి అంటారు. వీళ్ళు సమయం అడుగుతారు, ప్రభుత్వం సమయం అడుగుతుంది, ఎట్లా చూడాలి?
వీళ్ళ న్యాయబద్ధం. ప్రభుత్వం సమయం ఏమని కావాలి? ప్రభుత్వం ఎందుకు అడుగుతుంది సమయం? నాకు తెలిసి ప్రతిపక్షాల ఆరోపణ ఏంటంటే ఈ దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి.
అవును,
ఈయన పెద్ద పీకుడు గాడు, ఆరడుగులు అందగాడు, లేకపోతే ఆడ పీక్తానని రాహుల్ గాంధీకి చెప్పుకుండు కదా.
అవును,
ఆ రాహుల్ గాంధీకి ఫండ్ పంపేయడం కోసం ఈ పోస్టులు అమ్ముకున్నట్టు అనుమానం. ఈ పోస్టులు అమ్ముకోకపోతే ఇప్పుడు వాళ్ళే రాస్తున్న వాళ్ళే మేమే పోస్ట్ పోన్ చేయరని ఆయన అంటే ఈయనకేం బాధ, వీనికి అంతేంది? ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి లీడర్లను కూడా జాయిన్ చేసుకోవడం ఎందుకంటే వాళ్ళంతా అవినీతి పరునా కొడుకులే. ఆ దుర్మార్గ కొడుకులకి ప్రతి ఒక్కరి కాడ యాభై కోట్లు వంద కోట్ల రూపాయలు తీసుకొని ఆ వంద కోట్లు తీసుకొని పోయి పార్టీ ఫండ్ పంపిస్తుండు.
అవును,
కరెక్ట్.
ఒరే తెలంగాణ దోసేసి తెలంగాణ దోపిడీ చేసి అక్కడ పంచుడేంది? ఎవని సొమ్ము, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు.
కాకులు కూడా గద్దలకేసినట్టుంది.
ఏంది నువ్వు ఎవరికి కావాలి?
హాల్ టికెట్ ఫోటో రాలే.
మళ్ళీ ఈయనకి ఏం చేస్తుండు? ఈయన బ్లాక్ మెయిల్, అసలు బ్లాక్ మెయిల్ యాడ్ చేస్తుండు, కోచింగ్ సెంటర్లో బ్లాక్ మెయిల్ చేస్తుండు. కోచింగ్ సెంటర్ వాళ్ళు చెప్పలేకపోతున్నారు నేను చెప్తున్నా, కానీ కోచింగ్ సెంటర్ వాళ్ళని పర్సంటేజ్ అడుగుతుండు రేవంత్ గారు, డైరెక్ట్ అడుగుతుండు, పర్సంటేజ్ అడుగుతుండు.
ఇండైరెక్ట్గానా డైరెక్ట్గానా?
అందుకోసమే ఈ ఉద్యమానికి కోచింగ్ సెంటర్లు లేకపోతే పొలిటికల్, నువ్వు ఆయవన్నైతే నువ్వు పీకుడుగా నువ్వైతే గీళ్ళు ఎందుకు వస్తారు పోయి, ఎందుకు ధర చేయాలి?
ఓకే, కోచింగ్ సెంటర్ అంటే రియా సార్ అనేది చెప్తారు కదా, కోచింగ్ సెంటర్లోకి ఎంత వస్తుంది అనేది.
ఇప్పుడు పురంబోకోళ్ళకు పదవులు ఇచ్చినావు, ఇప్పుడు కోచింగ్ సెంటర్ల నుంచి నీ పర్సంటేజ్ మాట్లాడేది రియాజ్ గాడేగా.
అవును
ఆ రియాజ్ గానితోనే నువ్వు రా రాదంతం చేసేది.
అవును
నీకు ఎటు పడి ఈ తెలంగాణలో కాంట్రాక్టులు, తెలంగాణలో ఉన్నటువంటి డబ్బులు, తెలంగాణలో ఉన్నటువంటి ఖనిజ సంపద దోపిడీ కోసమే రేవంత్ రెడ్డి ఉన్నాడు తప్ప రేవంత్ రెడ్డి ఏదో పేదలకు లేకపోతే వీళ్ళకి సేవ చేద్దాం కాదు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ ఒంటి గంటకు పన్నెండు గంటలకు ధర్నా చేసుకునే సంప్రదాయం ఎక్కడొచ్చింది?
అవును, అర్ధరాత్రి.
గతంలో ఇదే ఇదే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఈ విధంగా ఉండేది. రెండు వేల తొమ్మిది ముందు, రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ పాలన వచ్చింది. ఇవాళ ఒక్కొక్క పిల్లలు, ఆడపిల్లలు మేము చస్తామని లెటర్ రాస్తే నీకు సోయలేదు, ఒక్కొక్క ఆకలి హాల్ టికెట్లు తగలబడుతుంటే సోయలేదు.
అవును, హాల్ టికెట్ తగలబెడుతుంటే.
నీ బిడ్డనేమో వేల కోట్లు లక్షల కోట్లు ఇన్నోనికి ఇస్తావు, మా బిడ్డలేమో పేదోళ్ళకి ఇస్తే మా మా బిడ్డలకు చదువు లేక, మా బిడ్డలకు జాబులు లేక గెడుకొచ్చి అన్యాయంగా ధర్నాలు చేయాలన్నా అంటే నీ బిడ్డకో న్యాయం, మా బిడ్డకో న్యాయమా రేవంత్? ఎవరిది పాలన, ఎవరిది సొమ్ము, ఎవడు అనుభవిస్తుండు, ఎవరి కోసం తీసుకొచ్చారు? మీ ముఖాలు చూసి వాస్తవం చెప్పు, మీ ముఖాలు చూసి కాంగ్రెస్ వాళ్ళ ముఖాలు చూసి ఓట్లు వేసారా ఈ ప్రజలు?
అవును.
ఈ విద్యార్థులంతా వీళ్ళంతా కాళ్ళు మొక్కిచ్చి, వీళ్ళంతా కాళ్ళు మొక్కి వీళ్ళంతా కూడా బతిలాడి గదవ పట్టుకొని కాళ్ళు పట్టుకొని అన్ని పట్టుకొని బతిలాడితే ముడ్డి మీద దన్నే వీళ్ళని.
అశోక్ సార్ ఉద్యమం చేయకుండా ఆయన కూడా టార్గెట్ పెట్టారు.
ఇప్పుడు నేను నాకు అర్థం కాదు, అశోక్ సార్ ఉద్యమం చేస్తే తప్పే ఉందల్లా? ఆయనకు రెండు కో ఏంది రెండు వందల కోట్లు అట. ఊరి అమ్మ, యూట్యూబ్ వల్ల రెండు వందల కోట్లు మాకు వస్తే నీ ముఖ్యమంత్రికి అన్ని రెండు లక్షల కోట్లు రావాలి రా భయ్.
అవునవును.
ఈ లెక్కల
యూట్యూబ్ ఛానల్ అయినా ఈ రెవెన్యూ సార్ పెట్టుకుంటే రెండు వందల కో రెండు వందల కోట్లు వస్తున్నాయంటే నువ్వు ముఖ్యమంత్రివి, దొడ్డిదారం ఫోర్ ట్వంటీవి, ఓటుకు నోటు దొంగవి, నీకెన్ని రెండు లక్షల కోట్లు వస్తాయి నీకు. ఇగో ఈ రకంగా ఉద్యమాన్ని కించపరిచే మాటలు అవి. ఉద్యమ అంటే అహంకారం, అహంకారం నేను నేను ముఖ్యమంత్రి అనే అహంకారం. ఇవాళ నేను అడుగుతున్నా, నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు కూడా అధికారం కోల్పోయే కాడికి వచ్చింది, అర్థమైందా?
అవును, సుదీర్ఘ అనుభవం ఉంది. అవును
అంటే పశ్చిమ బెంగాల్లో ముప్పై సంవత్సరాలు ఏలినటువంటి పార్టీలు కూడా పోయినాయి.
అవును.
నువ్వు బుచ్చ పెద్ద ఇది కానివా, పైనంగా పడ్డావా, నువ్వేమన్నా రోబోవా, ఏలియన్వా, నువ్వేంది భయ్? ఐదు సంవత్సరాలు లెక్క పెట్టుకో. ఈ నిరుద్యోగులు, ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ తలుచుకుంటే ఐదు సంవత్సరాలల్లా మళ్ళా నువ్వు పోయి సెంట్రల్ జైల్లో తిహార్ జైల్లో కవితతో కూర్చొని ఆటలు ఆడుకోవాలి.
ఐదు నుండి ఉండవు.
అర్థమైందా?
అవు
నేనేమంటున్నా నేనేమంటున్నా ఇది నిజమైన డిమాండ్ అయ్యా, ఇది ఉన్నతమైనటువంటి.
అవును. అర్ధరాత్రి వీళ్ళు
ఆడ గ్రూప్ టూ వాళ్ళు ఆడ పోస్ట్ పోన్ చేయాలని ఆడ ధర్నా, ఈ మన RTC X road వాళ్ళు పెద్ద ఎత్తున ఆడ ధర్నా చేస్తారు.
ఎక్కడ మన RTC X రోడ్లో
ఈడ డిఎస్సి పోస్ట్ పోన్ చేయమని ఈడ పెద్ద ఎత్తున ధర్నా, ఎల్బీ నగర్లో, ఇట్లా హైదరాబాద్ మొత్తం ధర్నాలు చేస్తుంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏడకు, దేనికి ముఖ్యమంత్రి? రాహుల్ గాంధీకి ముఖ్యమంత్రి, లేకపోతే ఏఐసిసి కార్యాలయానికి ముఖ్యమంత్రి, లేకపోతే ఎవరికి గులాం నువ్వు?
రోమ్ తగలబడుతుంటే పీడీలు వాయించినట్టుందా?
ఈ ఓ ఇప్పుడు ఇప్పుడు దున్నపోతు మీద వాన కురుస్తుంటా అది.
అవు
ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కూడా గట్ట. ఇప్పుడు మనంతా ధర్నాలు చేస్తుంటే ఆ సినిమాలో ఒకటి వస్తుంటే శివసం ఇనసొంపుకుండి వాడు ఇట్లా ఫీల్ అవుతాడు కదా, ఒక అట్లా ఉండు.
అట్లా ఉంది.
ఇక్కడ ధర్నాలు చేస్తుంటే, ఇక్కడ ర్యాలీలు చేస్తుంటే మా ఆడబిడ్డలు ఇంటికి ఈడొచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటుంటే మనకి ఇనసొంపు ఉన్నది, మంచిగా పోయి ఆడబండి పోతుండు.
పోలీసు పోలీసు వాళ్ళతో పెట్టి కంట్రోల్ చేసేట ప్రయత్నం చేస్తున్నారు.
ఏని ఎవరికి ప్రజా మనం అనుకున్నాం కదా, ప్రజాపాలన వస్తుంది, ప్రజాపాలన వస్తుంది,
ప్రజాపాలన
కంచెలు పోతాయి.
గడీల పాలన పోతుంది, కంచెల పాలన పోతుంది.
అన్ని కంచెలే.
దాని అమ్మ కూడా తీసుకొచ్చి తీసుకొచ్చిండు, దాని అమ్మ మొగని పాలన తీసుకొచ్చిండు. ఏడ జరిగినా ఏడ ధర్నా జరిగినా పది మంది ధర్నా చేస్తే వెయ్యి మంది పోలీసులు ఉంటారు.
అవునవును.
ఒరే మరి రాష్ట్రంలో పోలీసు వాళ్ళ బలగం ఎక్కువ ఉందా, మన బలగం ఎక్కువ ఉంది?
డి
పది మంది ధర్నా కూర్చుంటే ఇప్పుడు మన అశోక్ అన్న అశోక్ అన్న ఇంట్లో ధర్నా చేస్తే
ఆ మహేష్ బాబు సినిమాలో ఎట్లా ఉంటుంది పైశాచి ఆనందం.
ఆ డీజీపీ ఆఫీస్ ముందర ఉంటారు.
మూడు వందల మంది ఉన్నారు. డీజీపీ ఆఫీసులో కూడా లేరు, అంతా కమిషనరేట్ కాడ లేడు, ఏడ లేడు, సీఎం ఇంటి ముందు కూడా లేడు. కానీ కానీ ధర్నా చేసేటోని ఇంటి ముందు మాత్రం ఉంటుంది. అంటే ఈ పోలీసు వాళ్ళని భయపెట్టి, అంటే అంటే ఈ పోలీసు వాళ్ళని చూసి ఈ పోలీసు వాళ్ళని చూసి ధర్నాలు రావు.
ఎందుకంటే మిస్గైడ్ చేస్తుర్రా ఏంది అసలు?
ఇవాళ నేను అడుగుతున్నాను రేవంత్ రెడ్డి, ఈ ఉద్యమం నిజాం నవాబుని పైజాం ఊడగొట్ట చరిత్ర ఈ తెలంగాణ గడ్డల్ది. అదే పదేళ్ల పాటు పదేళ్ల పాటు అధికారం చూసుకొని పైనకెక్కినటువంటి కేసీఆర్ ఉరికించుకుంటున్న గడ్డ ఇది.
అవును
అదేవిధంగా అరవై ఏళ్ళు దోచుకున్న సీమాంధ్రను ఉరికించుకుంటున్న గడ్డ ఇది.
అవును అవును.
నువ్వెంత ఓ ట్వంటీ అడ్డంగా దొక్కిన ఫోర్ ట్వంటీవి నువ్వు.
కొంతమంది ఒక ముగ్గురు నలుగురు మిస్గైడ్ చేస్తున్నారు అన్న అభిప్రాయం కూడా పిల్లల్లో ఉంది. అంటే వాళ్ళ మాటలు నమ్ముతుండా అసలు ఏంది వాళ్ళు ఏమైనా చేస్తున్నారు?
ఎవరు ఎవ్వరు మిస్గైడ్ చేయరన్న. ఉద్యమం మన తెలంగాణలో ఉన్న నైజానికి కృత్రిమ ఉద్యమం, డబ్బులు పెట్టే ఉద్యమం జరగదు.
అంటే సీఎంని సీఎం చుట్టూ ఉన్నటువంటి ఒక నలుగురు.
నేను అడుగుతాను, నేను ఒకటే, నేను సీఎం ఓకే నేను అడుగుతాను, సీఎం ఒకటే అంటుడు, అశోక్ సార్ అప్లై చేయలే ఆయనకేం సంబంధం, జడ్సన్ అప్లై చేయలే ఆయనకేం సంబంధం, మా తమ్ముడు మోతిలాల్ అప్లై చేయలే ఆయనకేం సంబంధం. నా పీకనీకి పోయిన వారా మరి రైతు ధరలకు నువ్వు వ్యవసాయం చేస్తావురా? నువ్వు ఒక్క ఒక్క చోట నువ్వు ఒక్క చోట పోయి మూట తోలినావా, నాగలు దున్నావా, నువ్వు ఎట్లా పోతావు రైతు ధర్నాకి?
అవును.
ఢిల్లీలో ధర్నా ఎట్లా చేస్తారు అబ్బాయి మీరు?
సోమాజిగూడ
రాహుల్ గాంధీ గారు చేసిండు దున్నాడా? ప్రియాంక గాంధీ వ్యవసాయం చేసిందా? సర్ది పట్టుకొని పోయిందా? రాబర్ట్ గారికి సర్ది సర్ది పట్టుకొని పోయిందా? అంటే రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ టీ తాక్కుంటా నిరుద్యోగులకు అభయం ఇచ్చిండు, బిర్యానీ తినకుండా.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు ఈయనే వచ్చింది నిరుద్యోగుల కోసం.
మరి గ్రూప్ టూకి అప్లై చేసిండు తెలంగాణలో, గ్రూప్ టూకి గ్రూప్ వన్కి అప్లై చేసిండా పప్పుగాడు?
మరి
అంటే రెచ్చగొట్టే తత్వం మంచిది కాదు మిస్టర్ రేవంత్ రెడ్డి. మేము కూడా మాట్లాడుతాం, ఆయనకే సంబంధం, ఈయనకేం సంబంధం, నీకేం సంబంధం? ఫస్ట్ నీకేం సంబంధం?
ఎస్
నువ్వు పోయి నువ్వు పోయి ఆంధ్ర చంద్రబాబు మోచేతి నీళ్ళు ఎందుకు తాగుతున్నావు? నేనేమంటున్నా, పాలసీ పాలసీలో ప్రజ ప్రశ్న అంటే ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ఉంటారు, ఎవరైనా ప్రశ్నించవచ్చు.
అవును అవును
అంటే గాయన అప్లై చేసినా గాయనకేం సంబంధం, ఆయన ఎంక్వైరీ చేసినా, గీన అప్లై చేసిండా గీనేం చేసినా ఎంక్వైరీ చేసినా, ఈ మంచిది కాదు. రైతుకు నీకు సంబంధం లేదు, నువ్వు వచ్చినావు.
అవును
ఆర్టీసీ ఉద్యమానికి నీకు ఎలాంటి సంబంధం? నువ్వు ఆర్టీసీ బస్ డ్రైవర్వా? కండ నువ్వు ఆయన కండక్టర్వా?
కండక్టర్, అవును
నీకేం సంబంధం?
మెకానిక్
నువ్వు మెకానిక్వా?
మెకానికా, రైట్
ఇట్లా బ్రో బ్రోకర్ కథలు పడి, బ్రోతల్ కథలు పడి ఇట్లా ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేయాలి. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినయంగా చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, వీళ్ళ జీవితాలు నాశనం చేయకరా నాయన.
అవును
వీళ్ళు వీళ్ళు బతుకుకు చావుకు మధ్యన కొట్టుమిట్టాడుతున్నటువంటి బయటపడ్డ చేపల జీవితం ఎట్లున్నదో, సముద్రంలో ఉన్నటువంటి చేపలు బయటపడితే ఎట్లా కొట్టుకుంటుందో, ఇప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్ అట్లా కొట్టుకుంటున్నారు, గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అట్లా కొట్టుకుంటున్నారు. వీళ్ళ జీవితాలు నాశనం చేయకు దయచేసి ముఖ్యమంత్రి వెంటనే సమస్య పరిష్కరించు, ఇది పోస్ట్ పోన్ చేయి, వీళ్ళకు కొంత సమయం ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాం.
ఓకే. ఎట్లా చూస్తున్నారు విద్యార్థులు నిరుద్యోగులు?
రేవంత్ రెడ్డికేమో స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టడానికేమో పోస్ట్ పోన్ చేసుకుంటా వస్తాడు. నిరుద్యోగులకేమో పోస్ట్ పోన్ చేయరా బాబు అంటే పోస్ట్ పోన్ చేయడు. అతనికేమో ఎన్ని ఎన్నికల పైన ఉన్న సోయి నిరుద్యోగుల పైన లేదని మేము అంటున్నాము. ఎంత చెప్పినా ఈ గాడిద మీద వాన పడ్డట్టే ఉంది తప్ప ఈ ఈ రేవంత్ రెడ్డికి ఏ మాత్రం సోయి వస్తలే. ఈ టైం వరకు నిరుద్యోగులు ధర్నా చేస్తున్నారు అంటే నువ్వేడ తాగి వన్నవరా భయ్ రేవంత్ రెడ్డి అని మేము అడుగుతున్నాము.
అట్లా రైట్. అంటే ఈ విధంగా నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. అర్ధరాత్రి కూడా వదలకుండా చేస్తున్నారు. చెప్పండి చెప్పండి, ఏ వాయిదా వేయాల్సిందేనా చెప్పండి.
వాయిదా వేయాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ వేయాల్సిందే. మాకు చదువుకోవడానికి టైం లేదు. మూడు మూడు నెలల సమయం ఇచ్చి డిఎస్సి ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయాలి.
మూడు నెలల పాటు ఓకే, డిసెంబర్లలో పెట్టాలి. మరి ఓ పక్క గ్రూప్ టూ వాళ్ళు కూడా అడుగుతున్నారు, ది ఎట్లా
వాళ్ళకు కూడా వేయాలి. రెండు ఎగ్జామ్స్ ఎట్లా ఎట్లా రాస్తాం మేము?
ఒకేసారి? ఓకే రైట్, ఈ విధంగా చేపడుతున్నారు. బ్రదర్ వాయిదా వేయాల్సిందే.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వేయాల్సిందే. ఇది వాయిదా వేయడం వల్ల గవర్నమెంట్కి పోయేది ఏం లేదన్న.
అవును
ఇలా సుమారు రెండు లక్షల ఎనభై వేల మంది అప్లి అప్లికేషన్ చేశారు.
అవును
ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా ఇంకా రెండు నెలలకు పెట్టినా ఇంకా మూడు నెలలకు పెట్టినా ఇచ్చేది పదకొండు వేలకు మాత్రమే.
అవును
ఇంకా రెండు లక్షల డెబ్బై వేల మంది రోడ్లు పట్టుకు ఏదో చేయాల్సిందే. ఎప్పుడైనా వాళ్ళకు దారేంది, వాళ్ళకు చూపి ప్రత్యామ్నాయం ఇంకా చూపి.
అవును ఓకే
ఎంతసేపు రాజకీయాలు, ఈ అర్ధరాత్రి ఒకటి గంటలకు ఏ రాజకీయ పార్టీ చెప్తే వచ్చారు వీళ్ళంతా?
అవును
ఆలోచించాలి కొంచెమన్నా.
ఓకే
అంత నిరుద్యోగులు అంటే నాకు ఆషామాషి అవుతుంది. ఖచ్చితంగా రెండు రెండు నెలలు డిమాండ్, రెండు నెలలు వాయిదా వేయాల్సిందని కోరుకుంటున్నాను.
రైట్ రైట్ అంటే ఇది నిరుద్యోగుల డిమాండ్, రెండు నెలలు వాయిదా వేయాల్సిందే. ఓ పక్క అశోక్ నగర్లో కూడా ఇదే విధంగా ఆ దీక్ష చేప ఇదే విధంగా ధర్నా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. అర్ధరాత్రి ఎంత అయింది తమ్ముడు, టైం ఎంత అయింది? చూడొచ్చు, పన్నెండు ముప్పై ఆరు అయింది, ఒంటి గంట కావస్తుంది, పాదొక ఒకటి కావస్తుంది.
పన్నెండు ముప్పై ఆరు టైం అయింది.
అర్ధరాత్రి కూడా ఈ విధంగా అర్ధరాత్రి కూడా ధర్నాలు చేయాల్సి వస్తుంది. పరీక్షలు వాయిదా వేయాలని కనీసం సోయి ఉండాలి, కొద్దిగానన్నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోవాలన్నా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళు అడిగే గొంతెమ్మ కోరికలు ఏం కాదు, పెద్దగా గొంతెమ్మ కోరికలు ఏం అడుగుతలేరు, ఎవరు మంత్రి పదవులు అడుగుతలేరు, ఎమ్మెల్యే పదవులు అడుగుతలేరు, మిగతా ఏ పదవులు అడుగుతారు. వీళ్ళు కోరుకున్నది ఏంటంటే కాస్త సమయం ఇవ్వండి అని అంటున్నారు. మీరు ఏ విధంగా అయితే సర్పంచులకు ఆ విధంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లయితే వాయిదా వేసుకున్నారో అదేవిధంగా వాయిదా వేయండి అంటున్నారు. అంతేకాకుండా మీరు రెండు లక్షల పోస్టులకు ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారంటూ నిరుద్యోగులు ప్రశ్నించినప్పుడు మొన్ననే వచ్చింది ప్రభుత్వం, ఆ మధ్యలో ఎన్నికలు వచ్చినాయి అంటూ ఏ విధంగా చెప్తున్నారో, మీరు ఎట్లయితే సమయం కోరుతున్నారో వీళ్ళు కూడా అదే సమయం కోరుతున్నారు. ఈ విధంగా చెప్పుకుంటే పోతే అన్ని రకాల కూడా వీళ్ళు లంచ్ పోరాటం చేస్తుంటే మీరు లంచ్ పోరాటం చేస్తున్నారు, వీళ్ళు లైఫ్ పోరాటం చేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ డిమాండ్ అంటే వీళ్ళు చేస్తున్నట్టుగా ఆందోళన కార్యక్రమం బట్టి ఈ విధంగా చూడొచ్చు అని చెప్పుకోవచ్చు. ఇది దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి యొక్క పరిస్థితి.
తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదన్న.
దిల్సుఖ్ నగర్లో విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నట్టుగా ఆందోళన పరిస్థితిని ఆలోచన చేయొచ్చు.
దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని
తెల్లారసరికి అంటే తెల్లారసరికి సీఎం టేబుల్ మీద కూడా ఇదే అంశం ఉంటుంది. ఈ పాటికి నిద్రపోయి ఉంటాడు సీఎం, ఎందుకంటే అర్ధరాత్రి దాట వస్తుంది, అర్ధరాత్రి దాటింది కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, DSC వాయిదాకు సంబంధించిన రిపోర్టింగ్ DILSUK NAGAR నుంచి అశోక టీవీ.